దయచేసి చెప్తున్నాను, ఎవ్వరూ సూసైడ్ చేసుకోవద్దండి. ఎవరికైనా సూసైడ్ ఆలోచనలు ఉంటే వెంటనే మీ మైండ్లోంచి తీసేయండి ప్లీజ్. ఎందుకంటే మీరు క్షణికాయ విషయంలో తీసుకున్న ఈ నిర్ణయం వల్ల మిమ్మల్ని కన్న వాళ్ళకి, మిమ్మల్ని కట్టుకున్న వాళ్ళకి, మీ కడుపున పుట్టిన వాళ్ళకి, మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళకి, మీ మీద ఆధారపడిన వాళ్ళకి తీరని దుఃఖాన్ని మిగిలిచి వెళ్ళొద్దు ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. ఏమంత కష్టాలు ఉంటాయండి, ఏమంత బాధలు ఉంటాయండి, ఏమంత సమస్యలు ఉంటాయండి. సరే ఉన్నాయనుకోండి, ఇంత అందమైన జీవితాన్ని ఇచ్చిన దేవుడు మీ కష్టాలకి, మీ బాధలకి, మీ సమస్యలకి సొల్యూషన్ ఇవ్వడంటారా? ఇస్తాడు, కానీ ఓపికతో చూడాలి. ఈ సమాజం గురించి, ఈ సమాజంలో ఉన్న వ్యక్తుల గురించి, వాళ్ళు మాట్లాడుకునే మాటల గురించి దయచేసి మీరు పట్టించుకోవద్దు. ఎందుకంటే నిన్న తిన్న కూరే గుర్తించుకోలేనటువంటి ఈ సమాజం గురించి నువ్వెందుకు ఆలోచించాలి? ఎవడు ఇక్కడ పతితులు ఎవరూ లేరు, అందరూ ఏదో రకంగా తప్పు చేస్తూనే ఉంటారు. నువ్వెందుకు వాళ్ళ గురించి బాధపడాలి, భయపడాలి? ఒక చోట బతుకటం కష్టం అన్నప్పుడు ఇంకో చోటకి వెళ్ళి బతుకు. ఈ సువిశాలమైన ప్రపంచంలో నీకు చోటే లేదా బతకడానికి? అంతేగాని దయచేసి అందమైన జీవితాన్ని పాడు చేసుకోవద్దు. ఒకే ఒక్క జీవితం, ఆనందంగా గడపండి. కష్టాలు ఉన్నాయా, సమస్యలు ఉన్నాయా, నువ్వు సూసైడ్ చేసుకునే డిసిజన్లో టెన్ పర్సెంట్ బతకడంలో చూపిస్తే ఆ ధైర్యం గ్యారంటీ బతుకుతావు. Please please.